ఈరోజు ఈ పత్రికా సమావేశంలో నాతో పాల్గొంటున్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ గంగారెడ్డి గారు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు డిచ్పల్లి గంగాధర్ గారు, భోజన్న గారు, గంగాధర్ గారు, మురళీ గారు, Dattu, Bhaskar Reddy general secretary Congress party, Samson Dharmagoud youth Congress president. నిన్న మొన్న ఒక బీజేపీ నాయకుడు దినేష్ గారు ఎమ్మెల్యే గారి మీద ఇష్టంకి వచ్చినట్టు వయస్సుకు కానీ ఎమ్మెల్యే పదవికి కానీ గౌరవం తెలపకుండా వారి సంభాషణ, వారి విమర్శ ఉంది. సహజం, అధికార పార్టీలో ఉన్న వ్యక్తులకు విమర్శించే హక్కు మీకు ఉంది, దాంట్లో మేము పోదలుచుకోలే. కానీ మాట్లాడే విధానంలో ఎమ్మెల్యే పదవికి గౌరవం ఇస్తూ ఆయన వయసుకు గౌరవం ఇస్తూ మాట్లాడాల్సిన అవసరం ఉంది. అవన్నీ పక్కకు పెట్టి ఇటుక బట్టిల M L A, what is the ఇటుక బట్టి ఎమ్మెల్యే ఏంది, దాని మీనింగ్ ఏంది, ఎందుకు అలా సంబోధించాల్సి వచ్చింది? బిడ్డ ఖబర్దార్,
ఇది కూడా బిల్డింగ్లో ఉన్న తర్వాత.
ఇటుక బట్టిల ఎమ్మెల్యే అని అంటే ఈ రాష్ట్రంలో మీరు చేస్తున్నటువంటి ఎనిమిది మంది ఎంపీలుండి కూడా ఈ రాష్ట్రానికి చేస్తున్నది శూన్యం. అటువంటిది ఒక ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గానికి భూపతి రెడ్డి గారు చేసినటువంటి సేవలు ఒక సంవత్సరం రెండు మాసాలు మూడు మాసాలు అయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, అయినా కానీ గత ప్రభుత్వం రాష్ట్రాన్ని దివాలు తీసిన సందర్భంలో డబ్బులు లేని సందర్భంలో మరి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా భూపతి రెడ్డి గారు ఈ కా ఈ కాన్స్టిట్యున్సీకి దాదాపు రెండు మూడు వందల కోట్ల పనులు చేసి పెట్టారు. ఇప్పటికి ప్రతి గ్రామానికి సీసీ రోడ్లు కానీ, వంతెనలు కానీ, ఈ విధంగా డ్రైనేజీలు కానీ, కమ్యూనిటీ హాళ్ళు కానీ ఎన్నో మరి కాన్స్టిట్యున్సీకి ఇవ్వడం జరిగింది. అవన్నింటినీ గుర్తుంచుకోకుండా ఏదో రైల్వే బ్రిడ్జిలని, అది సెంట్రల్ గవర్నమెంట్ చేయాల్సిన పని చేయాలా, అది బాధ్యత, మీ ఎంపీ బాధ్యత. పదకొండు పన్నెండు సంవత్సరాలు అయింది ఎంపీగా ఆయన వచ్చి పసుపు బోర్డు తెస్తా అని చెప్పి ఆరేళ్లకు మొన్న ఏదో తూతు మంత్రంగా చేసిన పెట్టిన పసుపు బోర్డు ఇంతవరకు దానికి కార్యరూపం దాల్చకుండా ఉన్న పరిస్థితి. అటువంటి వ్యక్తుల నాయకత్వంలో మరి నువ్వు చేస్తున్న విషయం ఏంది? దినేష్ గారు, నీకు సూటి ప్రశ్న. నువ్వు ఇప్పటికీ మూడు నాలుగు పార్టీలు మార్చినావు, ఒక్కటి కాదు. మొట్టమొదటిగా నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉండి మండా వెంకటేశ్వరరావుగా అనుచరుడుగా ఉన్నావు. ఆ రోజు మండా వెంకటేశ్వరరావుతో ఎంత లబ్ధి పొందాలో టీడీపీ పార్టీలో అంత లబ్ధి పొంది మండా వెంకటేశ్వరరావును వెన్నుపోటు పొడిచి బీఆర్ఎస్ అనే ముసుగులో బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. ఆ బీఆర్ఎస్ పార్టీలో గోవర్ధన్ గారు ఎమ్మెల్యే సమక్షంలో నువ్వు మరి ఏమేం చేసినావో జగమెరిగిన సత్యం. నీకు వేదిక మీద ఎటువంటి అవకాశాలు లేకున్న సందర్భంలో గోవర్ధన్ గారు మరి నేను మార్కెట్ కమిటీ చైర్మన్ చేయడం జరిగింది. మార్కెట్ కమిటీ చైర్మన్ చేసిన గోవర్ధన్ కూడా వెన్నుపోటు పొడిచి మరి మార్కెట్ కమిటీలో ఎన్నో అవకతవకలు చేసి మరి నీకు రెన్యువల్ కూడా కాలే. ఎందుకు రెన్యువల్ కాలేదు ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. నువ్వు ఏదైతే మార్కెట్ కమిటీకి సంబంధించిన ఆస్తులను ఎన్నో రకాలుగా అన్యక్రాంత చేయడానికి ప్రయత్నించిన సందర్భంలో మరి గోవర్ధన్ గారు నీకు రెన్యువల్ కూడా చే పాలు పోయాక మరి అరవింద్ గారు సమక్షంలో బీజేపీలోకి పోయినావు. బీజేపీలో కూడా నువ్వు చేస్తున్నది ఏందా అంటే ఏదో అవకాశం వచ్చి ఒకసారి ఎమ్మెల్యే టికెట్ వచ్చింది, ఆ టికెట్లో కూడా మా ఎమ్మెల్యే గారు భూపతి రెడ్డి గారు నిన్ను ఓడగొట్టిర్రు, నువ్వు మూడో ప్లేస్లో ఉన్నావు. దానికి ఏదో పెద్ద నేనేదో నాయకుడిని అయిపోయినా, రాష్ట్ర నాయకుడిని అయిపోయినా, జిల్లా నాయకుడిని అయిపోయినా అనే భ్రమలో నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకే అర్థమవుతలేదు. ఒకసారి ఆలోచించుకొని మాట్లాడే విధానాన్ని నేర్చుకోవాల్సిందిగా మరి ఈ పత్రిక ముఖంగా ఆయన తెలియజేస్తా ఉన్నాం. నువ్వు భూపతి రెడ్డి గారి గురించి మాట్లాడే సందర్భంలో ఇరవై సంవత్సరాలు ఉద్యమ పార్టీలో ఉండి, ఉద్యమ తెలంగాణ ఉద్యమంలో ఉండి ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఆయన చేసిన సేవల్లో నీవు చేసింది ఒక్క పైసా పది రెండు పైసలు కాదు. అటువంటి వ్యక్తిని పట్టుకొని నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కాంగ్రెస్ శ్రేణులు ఎవరు ఊరుకోరు, బిడ్డ నీ సంగతి చెప్తారు. ఇటువంటి కార్యక్రమాలు మానుకో. చలో విమర్శ చేయి, విమర్శ చేసే దాంట్లో అర్థం ఉంటుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విమర్శ చేయడం, మేము స్వీకరించడం అది జరుగుతుంది. కానీ దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం విమర్శ చేస్తే ఎవరు కూడా ఏమన్నారు. అనవసరంగా ఇటుకబట్టీలు ఎమ్మెల్యేను, అభివృద్ధిలో నువ్వేం చేస్తలేవనో తప్పు కాదు. మరి భూపతి రెడ్డి గారి గురించి చెప్తే ఇరవై సంవత్సరాలు ఉద్యమం చేసి ఈ తెలంగాణ కోసం పాటుపడ్డ వ్యక్తి. ఆయన ఏదో డబ్బులకు కక్కుర్తి పడుతున్నాడు అనే ఆలోచన మీరు మాట్లాడుతున్నారు. పిచ్చోళ్ళారా, ఆయన రోజుకు ఆయన వృత్తిని పక్కకు పెట్టి ఒక డాక్టర్గా, ఒక ఆర్థోపెడిక్ డాక్టర్గా ఈ కాన్స్టిట్యున్సీకి కానీ జిల్లాకు కానీ ఆయన చేసినటువంటి సేవలు మరవరాని. ఎవరు పోయినా ఇరవై వేల బిల్ అయితే పదివేలు తీసుకున్న సందర్భం. ఆ విధంగా భూపతి రెడ్డి గారు ఈ ప్రజలకు సేవ చేసిన తీరు, నువ్వు చేసింది ఏంది ఈ కాన్స్టిట్యున్సీలో? అదే కాకుండా భూపతి రెడ్డి గారు డాక్టర్ వృత్తిని పక్కకు పెట్టి, ఎంత సంపాదన వచ్చేదన్నా దాన్ని పక్కకు పెట్టి మరి ప్రజాసేవలో నేను ఉంటాననే ఉద్దేశంతో మరి ఈరోజు ఆయన ఎమ్మెల్యేగా, మరి ఒకసారి ఎమ్మెల్సీగా ఈ కాన్స్టిట్యున్సీకి సేవ అందిస్తూ ఉన్నాడు. మరి ఆయన అవినీతికి పాల్పడడానికి ఒక ఇది అవసరమా అనే మాట, ఆయన సంపాదించిన దాంట్లో ఈయన చెప్పే మాటలకు కొంతన ఉందా అనే మాట ఒకసారి ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి ప్రజలు కూడా గమనించాలా, ఇటువంటి వ్యక్తులు వచ్చి సమాజంలో మత కల్లోలాలు, కుల కల్లోలాలు సృష్టిస్తూ రేపు రాబోయే రోజుల్లో మరి కాన్స్టిట్యున్సీలో ఇంకా భయానకమైన పరిస్థితులు తీసుకొచ్చే అవసర సందర్భం ఉంది. కాబట్టి ప్రజలు గుర్తించి మరి ఈ రాష్ట్రం, ఈ దేశం సెక్యులరిజం సంబంధించినటువంటి దేశం. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీ, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలకు ఒకే విధంగా చూసేటువంటి కాంగ్రెస్ పార్టీ. మరి ఇటువంటి పార్టీకి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి భూపతి రెడ్డి గారిని ఇంకోసారి ఏదైనా తప్పుడుగా మాటలు మాట్లాడితే కాంగ్రెస్ శ్రేణులు ఊరుకోరనే మాట దినేష్ గారికి చెప్పడం జరుగుతూ ఉంది. దినేష్ గారు గారు మీరు కూడా ఏం చేసింది? జన భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో కానీ, ఈ జిల్లాకు కానీ, ఈ కాన్స్టిట్యున్సీకి కానీ చేసింది ఏంది? నువ్వు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నావు, నీతో పాటు ఇంకా ఏడుగురు పార్లమెంట్ సభ్యులు అరవింద్ గారి సమక్షంలో ఉన్నారు. మరి ఎవరు ఇక్కడ ఒక్క మన బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా పెట్టిన సందర్భం, దాని మీద ఎందరో నిరసనలు తెలిపిన సందర్భం, ఇంకా మేమేదో చేస్తున్నాం, ఈ రాష్ట్రానికి ఇంకేదో ఒరగ ఒరగబెడుతున్నాం, ఈ కాన్స్టిట్యున్సీకి ఏదో ఒరగబెడుతున్నాం అనే మాట బీజేపీ నాయకులు చెప్పడం శోచనీయం. ఇది కరెక్ట్ కాదు. దయచేసి రాబోయే రోజుల్లో కూడా ప్రజలు గమనించాలా, గమనించి ఇటువంటి శక్తులకు తగిన గుణపాఠం నేర్పాల్సిందిగా మరి పత్రికా సమావేశంలో వాళ్ళ ప్రజలకు కానీ యువకులకు, ముఖ్యంగా యువకులను పక్కదారి పట్టిస్తున్న ఈ బీజేపీ నాయకులను వారందరూ గుణపాఠం చెప్పాల్సిందిగా ఈ పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాను.
మా యొక్క రూరల్ నియోజకవర్గం ఆఫీసులో పత్రికా విలేకరుల సమావేశానికి వచ్చేసిన మార్కెట్ కమిటీ చైర్మన్ ముప్ప గంగారెడ్డి గారికి మరియు పిసిసి డెడికేటెడ్ అయిన గౌరవనీయులు శేఖర్ గౌడ్ గారికి, భోజన గారికి, ప్రతి ఒక్కరు మా భాస్కర్ రెడ్డి గారికి, సొసైటీ చైర్మన్ల గారికి, మా యొక్క కాంగ్రెస్ నాయకులకు మరియు పత్రికా సోదరులందరికీ నా యొక్క నమస్కారం. నిన్న కానీ మొన్న కానీ ఒక బీజేపీ నాయకుడు ఆ పేరు చెప్పడానికి కూడానే సిగ్గనిపిస్తున్నది. అది అందులో మా డిచ్పల్లి మండల అమృతాపూర్ గ్రామ నివాసి అయి ఉన్న వ్యక్తిని మేము విమర్శిస్తామనే స్థాయికి వస్తుందని కూడా కలలో కూడా అనుకోలే. ఏదో జవహర్ నవోదయ పాఠశాలని ఈ యొక్క ఎం పార్లమెంటు సభ్యుడైన అరవింద్ గారు ఏదో పేద పని చేసుకొచ్చి నేను శాంక్షన్ చేసిన దానిని కలిగోటుల నారాయణ నారాయణపేటలో పెట్టకుండా బోధనకు తీసుకెళ్తున్నాడు. మా యొక్క బోధన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు, ఈయన భూపతి రెడ్డి గారు ఏం చేస్తున్నారని ఈ యొక్క దినేష్ కుమార్ అనే బీజేపీ జిల్లా అధ్యక్షుడు మా భూపతి రెడ్డి గారిని విమర్శించడం శోచనీయం.
నువ్వేదో కలిగొట్టులో పోయి ఈ గాలి చూడుర్రి, ఈ చెట్లు చూడుర్రి, ఈ ప్రకృతి అందాలు చూడుర్రి, ఇక్కడ వస్తా అంటే భూపతి రెడ్డి ప్రయత్నం చేస్తలేడు. నీకేం తెలుసయ్యా? జవహర్ అనేది మా యొక్క జవహర్ లాల్ నెహ్రూ గారు స్థాపించిన జవహర్ నవోదయ. అది మీరేదో పెద్ద పని చేసినట్టు, ఒకటి మండలం తీసుకురాగానే మేము పెద్ద పని చేసినట్టు గొప్ప చెప్పుకున్నాడు. ఇది మీకు శోచనీయము. మేము మా యొక్క ఎమ్మెల్యే గారు రేవంత్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని కలిసి మా యొక్క కలిగొడ్డుల్నే ఆ యొక్క నవోదయ స్కూల్ని ఏర్పాటు చేయాలా, మా యొక్క ప్రాంతానికి అభివృద్ధి బాటలు నడుస్తుందని విన్నవించిన వ్యక్తే మా భూపతి రెడ్డి గారు. నీకు ఏం తెలకుండా ఒక రోడ్డు చాప్టర్ లాగా ఇటుక బట్టల దగ్గరకు పోయి ఫ్లెక్స్ పట్టుకొని నేనేదో పెద్ద పీకుడు పని చేసిన అన్నట్టు నువ్వు ఇటుకేల భూపతి రెడ్డి గారు, ఇటుకేల ఎమ్మెల్యే గారు ఏందా నీకు చదువుకున్నావా? నీకన్నా చదువుకున్నోడికైనా పశువులు కాసోడు మేలు. ఒక్క గౌరవమైన పోస్టులో ఉన్న శాసన సభ్యులని ఇటుకేల ఎమ్మెల్యే గారు అనుడు, ఇటుకేల భూపతి రెడ్డి గారు అనుడు, ఇది నీకు నీ స్థాయికి మించి మాట్లాడుతున్నావు దినేష్ కుమార్. ఆ మాటలు మానుకో. ఎందుకంటే నువ్వు చిన్నప్పటి నుండి మండ వెంకటేశ్వరరావు ఇంట్లో పెరిగి వాళ్ళ ఇంట్లోనే తిని ఆయన అనుచరుడుగా మెలిగి నువ్వు ఇలా దినేష్ కుమార్ అనే పేరు వచ్చిందంటే మండ వెంకటేశ్వరరావు గారి పుణ్యమే. ఆయన నాలుగు సార్లు డిచ్పల్లి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తే నువ్వు మండ వెంకటేశ్వరరావుని ఏమంటావు? నాలుగు టర్ములు పనిచేసిన మండ వెంకటేశ్వరరావు ఆయన మంత్రిగా పనిచేసిన మన యొక్క నియోజకవర్గానికి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదంటున్నావు. నీకు సిగ్గు అనిపిస్తలే? ఆయన నాలుగు సార్ల శాసనసభ్యుడిగా ఎన్నికై ఆయన చేతి కింద ఆయన పెట్టిన తిండి తిని నువ్వు ఇలా తల్లి పాలు తాగి తల్లిని రొమ్ముల మీద తన్నే వ్యక్తిగా నువ్వు మారిపోయినావు. ఇలా నువ్వేమనుకుంటున్నావు? నువ్వు ఒక ఆయన ఆయనకు మచ్చలేని వ్యక్తి మండ వెంకటేశ్వరరావు, అటువంటి వ్యక్తిని కూడా విమర్శిస్తున్నావు అంటే నువ్వు ఒక మనిషివేనా అసలు? మరి బాజిరెడ్డి గోవర్ధన్ గారు కూడా నాలుగు టర్ములు ఎన్నికైన శాసనసభ్యులు, ఆయనను కూడా వాడెంత, వాడు నాలుగు సార్లు ఇక మనకు రెండు సార్లు గెలిచి ఏం చేస్తున్నట్టున్నావు? నీకు పంట భూముల కోసం, సాగునీరు కోసం ఏదైతే అల్లిసాగర్ ఎత్తిపోతలు తీసుకొచ్చింది కూడా మన సుదర్శన్ రెడ్డి గారే. మా యొక్క బర్దిపూర్ ఎత్తిపోతకాలు తీసుకొచ్చింది కూడా మా యొక్క మండ వెంకటేశ్వరరావు, కేశపల్లి గంగారెడ్డి. మీరు అభివృద్ధి చెయ్యలేదు వీళ్ళు. నీ భూపతి రెడ్డి, ఇటుకల భూపతి రెడ్డి అనే స్థాయి నీకు ఎక్కడదా? నీకు కనిపిస్తలే? ఆ కళ్ళని ఉప్పినే ఒకసారి డాక్టర్లు చూపించుకో. మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు జరుగుతున్నది.
పదిహేను నెలలలోనే మా యొక్క శాసనసభ్యులైన గౌరవనీయులు పెద్దలు రేకులపల్లి భూపతి రెడ్డి గారు మూడు వందల కోట్ల ఫండ్స్ తీసుకొచ్చి ఏడు మండలాలకు ఇవాళ అన్ని మండలాల్లో ఉన్న గ్రామాలకు ఇవాళ మేము అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన, భూమి పూజలు చేసిన ఘనత కూడా మా యొక్క రేకులపల్లి భూపతి రెడ్డి గారిదే. ఆయన స్థాయి ఎక్కడా, నీ స్థాయి ఎక్కడా? నువ్వు ఒక్కసారి నిల్చున్నావు, అది కూడా ఓడిపోయినావు. ఏదో ఒక్కోటితోనో రెండోటితోనో గెలిచిన ఎమ్మెల్యేగా మాట్లాడుతున్నావు. మేము ఇరవై ఆరు వేల ఓట్లతో గెలిచి ప్రజల మన్నము పొంది మేము ఇలా శాసనసభ్యులుగా మా పెద్దలు శాసనసభలు అడుగుపెట్టిండు. నువ్వు అభివృద్ధి పడతలేవు. వారంకు నేనే రెండు రోజులు వస్తున్నా అంటున్నావు. నువ్వు ఎందుకోయా వీడికి వచ్చి ఏం పని చేస్తున్నావు నువ్వు వారంకు రెండు సార్లు? ఇంతకుముందు ఎటు పోయినావు? ఇలా బీజేపీ అరవింద్ పిలిచి నీకు కా బీజేపీలో జాయిన్ చేయగానే నువ్వు ఒక పెద్ద బీజేపీ జిల్లా రాష్ట్ర నాయకుడు అనుకుంటున్నావు. నీకు అది ఇచ్చుడే పెద్ద గొప్ప. మొన్న ఎమ్మెల్యే నిల్చుడటానికి సీటు, అందులో జిల్లా అధ్యక్షుడు ఇయ్యంగానే నాయంత మునగాడు లేడు. నువ్వు ఆస్ట్రేలియా, ఇంగ్లాండు, శ్రీలంక ఆ క్రికెట్ మ్యాచ్ గురించి మాట్లాడుతున్నావు. ఇది ఒక చిన్న నియోజకవర్గంకు పోయి నువ్వు మొత్తం వరల్డ్ గురించే మాట్లాడుతున్నావు. అంటే నువ్వు ఇలా రేపు రాష్ట్ర అధ్యక్షుడిగా పోటీలో నిల్చోదందుకు, మీ యొక్క బీజేపీ నాయకుల మన్నలు ఉండదందుకు ఇవన్నీ డ్రామాలు చేస్తున్నావా? అంతెందుకు నువ్వు జడ్పీటీసీగా ఏదో గెలిచినావు, మోసపూర్వకంగా ఏ విధంగా గెలిచినావు నాతోని. అప్పుడు నువ్వు జడ్పీటీసీగా గెలిచినాక నువ్వు మండలానికి చేసింది ఏమున్నది? ఒక్క మండలాల్లో కూడా, ఒక్క విలేజ్లో కూడా నువ్వు ఫండ్స్ పెట్టలే. మేము ఇప్పుడు చూడు, మా కాంగ్రెస్ ప్రభుత్వం పదిహేను నెలలు వచ్చిన తర్వాత మేము మా భూపతి రెడ్డి గారు మా యొక్క స్కూల్ కంపౌండ్ వాళ్ళకు ఐదు లక్షలు ఇచ్చిండు, మా యొక్క టెంపుల్కు ఐదు లక్షలు ఇచ్చిండు, మా యొక్క గ్రామ పంచాయతీకి ఇరవై ఐదు లక్షలు ఇచ్చిండు. ఇప్పుడు మళ్ళీ మహిళలకు సంఘంకి ఇచ్చిండు. ఇన్ని మళ్ళా మాకు శ్మశాన వాటికకు పన్నెండు లక్షల రూపాయల శ్మశాన వాటికను తయారు చేసుకున్నాం. ఇది కాంగ్రెస్ అభివృద్ధి యొక్క గొప్పతనం. నువ్వు అమృతపూర్ నా నివాసి ఉండి నువ్వు జడ్పీటీసీగా చేసినావు, ఏదో గోవర్ధన్ గారి పుణ్యం ద్వారా మార్కెట్ కమిటీ చైర్మన్ చేసినావు. మార్కెట్ కమిటీ చైర్మన్ చేసి నువ్వు మండలానికి ఇచ్చిన ఫండ్స్ ఏమున్నది? అందులో అమృతపురంకి ఏమి ఇచ్చినావు? నువ్వు పుట్టిన నీ తల్లి జన్మనిచ్చిన అమృతపురంలో ఏం పెట్టినావు? నువ్వు మా మా యొక్క రూరల్ ఎమ్మెల్యే గారైన భూపతి రెడ్డి గారిని అభివృద్ధి కార్యక్రమానికి దానికి సవాల్ విసురుతున్నావు ఇటుకల బట్టికాడికి రాని. నువ్వు సార్ని ఎందుకు పిలుస్తావు? నీ స్థాయి ఎటు, సారదేటు? నువ్వు అమృతపూరికే రా, నేనే ఉంటాను నీతోని. నువ్వు నేను లీడర్షిప్ చేసినప్పుడు అమృతపురంకి ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలకు నేను ఫండ్స్ తెచ్చినా, నువ్వు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి పొలిటికల్గా ఉండే అమృతపురంకి ఏం చేసినావు? ఆడ మనం ఆడ ఇద్దరం కూర్చుందాం, ఆడ మనం చూసుకుందాం. మొదలు నువ్వు గ్రామంలో గెలిచిరా, తర్వాత మండలకు రా, అప్పుడు నువ్వు నియోజకవర్గంకు రా.
ఏదో పెద్ద జిల్లా పోస్ట్ అనగానే అది ఏమన్నా నా నా అదేమన్నా ప్రజల చేత ఎన్నుకోబడ్డ జిల్లా అధ్యక్షుడు అనుకుంటున్నా? మాట్లాడే పద్ధతి మార్చుకో. సుదర్శన్ రెడ్డి గారు పెద్దలు, ఆయన ఆయన దగ్గర ఆయన అనుభవం అంతా నీ వయసు లేదు, ఆయనను విమర్శిస్తావు, ఇటు మండవను విమర్శిస్తావు, ఇటు బాజిరెడ్డిని విమర్శిస్తావు, ఇటు మాకు అన్ని ఏమి ఇంత అవినీతి లేకుండా పరిపాలిస్తున్న భూపతి రెడ్డి గారిని విమర్శిస్తావు. నీకు ఎక్కడిదా అది? అది నీకున్నదా? అది అర్హత నీకున్నదా? అర్హతను చూసి మర్యాదగా మాట్లాడడం నేర్చుకో. మా కాంగ్రెసులనే భూపతి రెడ్డిని విమర్శిస్తున్నా అంటున్నావు, ఒక్కొని చూపివా? భూపతి రెడ్డిని విమర్శిస్తున్నావు నువ్వు అనగానే అయిపోతుందా? ఇప్పుడు నీ బీజేపీలనే నువ్వు ప్రెస్ మీట్లో పెట్టిన దాంట్లోనే నీతో ఏ నాయకులు ఉన్నారు చెప్పు? ఒక గుర్తింపు నీతో ఉన్నోళ్ళు నీకు కానీ నీ నెత్తి మీద ఒక రూపాయి పెడితే కొనటోళ్ళు లేడు. వాళ్ళని పట్టుకొని బీజేపీ నుంచి మాట్లాడుతున్నా అంటావు, రా సవాల్ విసురుతున్నా అంటావు. ఏంది నీకంటే ఏం పని లేదు? ఇంతకుముందు అన్నో పని చేసుకుంటా అన్నీ ఉన్నావు, ఇప్పుడు వచ్చినావు, ఇప్పుడు ఏదో ఇప్పుడే రేపే ఎలక్షన్ జరుగుతుంది, రేపే ఎలక్షన్లు వస్తే నేను నిల్చొని బీజేపీకి గెలిచిన మంత్రి అయితే అనుకుంటున్నావా? ఈ కళలు, ఈ పగటి కళలు బంద్ చేసుకో. అప్పటిదాకా కూడా నీకు ఏ పరిస్థితులు ఉంటుందో, మీ పార్టీ ఏ పరిస్థితులు ఉంటుందో, ఇప్పుడు రాబోయే కాలంలో స్థానిక ఎలక్షన్ జరుగుతున్నాయి. నువ్వు ఇంత చెప్పుతున్నావు, చెట్ల కిందికి పోతున్నావు, ఇటుకల బట్టకాడికి పోతున్నావు, చిల్లరగాడి తిరగా, అది బంద్ చేసుకో. నువ్వు ఇప్పుడు స్థానిక ఎలక్షన్లు ఉన్నది, నీ దమ్మేందో, మీ బీజేపీ దమ్మేంది, కాంగ్రెస్ దమ్మేంది మేము చూపిస్తాం. స్థానిక ఎలక్షన్లో మీరు మీ క్యాండిడేట్లను పెట్టండి, మీరు అప్పుడు మీ ప్రతాపం చూపిండ్రి, మేము చూపిస్తాం. కానీ ఖబర్దార్ ఒక్కటే నీకు చెప్తున్నాం, మర్యాద నేర్చుకో. ఒక్కవేళ మా భూపతి రెడ్డి గారిని కానీ మా యొక్క సుదర్శన్ రెడ్డి గారిని కానీ విమర్శిస్తే నిన్ను డిచ్పల్లి మండలం కాదు, నీ మొత్తం నియోజకవర్గం ఏడు మండలాలల్లా నిన్ను తిరగకుండా నీ బీజేపీని ఎంత బలం ఉన్నదో నువ్వు ఎట్లా తిరుగుతావో మేము చూసుకుంటాం. నువ్వు ఖబర్దార్ చెప్తున్నాం, నీకేదైనా అభివృద్ధి లేకుంటే పత్రికా విలేకరుల సమక్షంలో కూర్చుండి ఇగో భూపతి రెడ్డి గారు ఇది అవినీతి చేసిండని ఒక ప్రూఫ్ చేయి. అంటే ఇటుకేల భూపతి రెడ్డి అంటే ఏమనుకుంటున్నావు నువ్వు? ఆయన ఒక తెలంగాణ ఉద్యమం కోసం పద్నాలుగు సంవత్సరాలు ప్రతి గ్రామంలో ప్రతి ప్రతి దగ్గర ఈ తెలంగాణ విగ్రహాలు స్థాపించిన వ్యక్తి అంటే భూపతి రెడ్డి గారు. ఆయన ఉన్న ఆస్తులను నమ్ముకున్నాడు. ఆయనను గౌరవించి ఎమ్మెల్సీ పదవి ఇస్తే ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వము అవి చేసే అవినీతిని చూడలేక ఆ కాంగ్రెస్ ఆ టీఆర్ఎస్లో ఇంకా మూడు సంవత్సరాల పీరియడ్ ఉన్నా కానీ దాన్ని త్యాగం చేసి మా యొక్క కాంగ్రెస్లో జాయిన్ అయి పోటీ చేసిన వ్యక్తి అంటే మా భూపతి రెడ్డి గారు. ఆయన యొక్క సానుభూతి మీద, కాంగ్రెస్ మీద అభిమానం మీద మా యొక్క భూపతి రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిచి మిమ్మల్ని ఇద్దరి చిత్తు చిత్తు ఓడగొట్టిండు. సిగ్గు లేదా? ఇంకా ఇంకోసారి మరొకసారి ఓడగొడితే వస్తుందా? నువ్వు అభివృద్ధి గురించి మాట్లాడాలనుకుంటే పత్రికా సమావేశంలో ఒక్క ప్రజానాయకుడుగా మాట్లాడు, ఒక రాజకీయ నాయకుడిగా మాట్లాడు. ఈ బీజేపీకి ఎంతో మంది నాయకులు వచ్చారు, నీ తిరిగా చిల్లర చిల్లర మాట్లాడలే. అదేదో బండి సంజయ్ మాట్లాడితే పెద్ద లీడర్ అయింది అనుకుంటున్నావు, కిషన్ రెడ్డి మాట్లాడగానే పెద్ద లీడర్ అయిపోయిండు, అరవింద్ మాట్లాడుతున్నాడు పెద్ద నువ్వు అనుకుంటున్నావు అట్లయితే అని. అది కళలు కూడా కాదు, అది వారసత్వం ఉంటుంది, అది ఒక ప్రతిభ ఉంటుంది, నీ యొక్క క్యారెక్టర్ ఉంటుంది. నువ్వు మార్కెట్ కమిటీ చైర్మన్ మూడు సంవత్సరాలు చేసినావు, నువ్వు చేసిన అవినీతిని చూడలేక బాజిరెడ్డి నీకు రిన్యూవల్ చేయలే, అది గ్రహించుకో. నీది ఒక్కసారి వెనకకు చూసుకో. కానీ ఇంకోసారి మా యొక్క నియోజకవర్గం రూరల్ నియోజకవర్గం భూపతి రెడ్డి గారిని విమర్శిస్తే ఖబర్దార్.